They are also, learn, make us learn many things in life. Sometimes we have to control our mind in spite of bad things.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
Like Tirumala Sitaram every day, no? She was little careful. I
Okay, thank you.
Sir, one second sir.
Okay.
One second.
Voice.
Camera సెల్లో ఉంది కాలు.
ఈరోజు పొద్దున్నే మరి స్వామివారి దగ్గర దర్శనం కోసం వచ్చాం. బ్రహ్మాండంగా దర్శనం జరిగింది. ttd వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వాళ్ళు ఏర్పాట్లు కూడా చేయడం అనేది చాలా నీట్గా చేశారు. ఆ స్వామివారిని ఒకటే కోరుకున్నాం, మరి వచ్చే 40 రోజుల్లో ప్రభుత్వం మారాలా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా, మేమందరం కూడా వారితో పాటు నడవాలని చెప్పి, అలానే ఇప్పుడు జరిగే అరాచకాలు ఏ రకంగా ఉంటే అవన్నిటి కూడా ఒక ఫుల్ స్టాప్ పడాలని చెప్పి దేవుని కోరుకొని వచ్చే కాలంలో ఒక రామరాజ్యం బ్రహ్మాండంగా రావాలని చెప్పి స్వామివారిని కోరుకొని వచ్చాం.
ఇప్పుడు కాళహస్తిలో ఎలా ఉంది సార్ పరిస్థితి?
Thank you.
తమరికి సీట్ ఇచ్చేసారు టీడీపీ నుంచి, ఎలా ఉండబోతుంది? ఎలా ఇది?
శ్రీకాళహస్తిలో టికెట్ మాకు ఇవ్వడం అయితే ఖాయం. ఎందుకంటే ఆ పర్మిటేషన్ కాంబినేషన్స్లో ఫస్ట్ లిస్ట్ రాకపోవచ్చు, కానీ ఏ లిస్ట్ వస్తే ఏమి టికెట్ రావాలి అంతేగా. టికెట్ వస్తుంది కంపల్సరీగా. మేము అక్కడి నుంచి పోటీ చేస్తాం. టీడీపీ నుంచి మంచి మెజారిటీతో గెలుస్తాం.
telugustop.com app download చేసుకోండి.
telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugustop యాప్ని డౌన్లోడ్.